హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం అరిసెలు అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం అయితే ముందుగా కేజీ బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలండి. రాత్రి నానబెట్టుకొని మార్నింగ్ అయితే క్లాత్లో వేసి మొత్తం వాటర్ అంతా వంపేసుకోవాలి. ఇలా పచ్చిగా ఉన్నప్పుడే మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇలా తడి తగులుతూ ఉండాలి చేతికి, అలా ఉన్నప్పుడే మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. అవి కేజీ బియ్యం కదండి, పావు కేజీ అయితే బెల్లం తీసుకోవాలి. బెల్లాన్ని అయితే ఇలా సన్నగా తురుముకోండి. ఒక పొయ్యి మీద గిన్నె పెట్టుకొని బెల్లం అయితే వేసేసుకోండి. ఒక 4-5 యాలకులు అయితే దంచేసి వేసుకోవాలి. దాంట్లోనే చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలండి, చాలా చిన్న గ్లాసు. దాంతో అయితే గ్లాస్ వాటరు, హాఫ్ గ్లాస్ అయితే నూనె వేసుకోవాలి. ఇంకా వాటర్ ఎక్కువ యాడ్ చేయొద్దండి, ఇదే వాటర్తో మనము పాకం అయితే పట్టేసుకోవాలి. ఇది మొత్తం బెల్లం కరిగి పాకం అయితే రావాలి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి పాకము. పండగల వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి. మనకు ఎప్పుడు తినాలనిపించినా ఇలా కేజీ బియ్యం తీసుకొని ఇలా అయితే చేసేసుకోండి ఈజీగా. ఒక ప్లేట్లో నీళ్లు వేసుకొని పాకం అయితే దాంట్లో వేసి చూసుకుంటూ ఉండాలండి. ముద్దలాగా వస్తే మనకు పాకం రెడీ అయినట్టు. ఇలా ప్లేట్లో వేసి చూసుకోండి. ఇంకొంచెం ఉడకాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాము. చూడండి, ఇప్పుడు ముద్దలాగా వచ్చింది కదా, పాకం అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఒకరు పిండి వేస్తూ ఒకరైతే కలుపుతూ ఉండాలండి. పాకంలో ఒకరు పిండి వేస్తూ ఉండండి, ఒకరు కలుపుతూ ఉండండి. ఒక కర్ర తీసుకొని దాంట్లోనే తెల్ల నువ్వులు వేసుకోవాలండి. ఇవి కూడా వేసి బాగా కలపాలి. ఇలా మంచిగా కలిపేసుకోండి. ఇలా రావాలండి గట్టిగా. ఇప్పుడు చూసుకోండి అరిసె వస్తుందో లేదనేసి ఇలా పిండి తీసుకొని కొద్దిగా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానికైతే ఆయిల్ అప్లై చేసుకొని మనమైతే అరిసె అయితే ఒత్తేసుకోవాలి. పిండి పైన మాత్రం ఎప్పటికప్పుడు ప్లేట్ మూసేసుకుంటూ ఉండాలండి, లేదంటే పిండి ఆరిపోతూ ఉంటుంది. ఆరనివ్వకుండా ఎప్పటికప్పుడు ప్లేట్ పెట్టేసుకోండి. ముందుగానే కాగుతున్న ఆయిల్లో ఇలా అరిసెలు అయితే వేసేసుకోవాలండి.
ఇలా పొంగుతూ కాలుతాయండి చక్కగా. అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఒకరు తీస్తూ ఉండండి, ఒకరు వేస్తూ ఉండండి. అన్నీ కూడా ఇలా కాల్చేసుకోండి. చూడండి పొంగుతూ ఎంత బాగా వచ్చాయో. నూనె అయితే మొత్తం ఒత్తేసుకోవాలండి. ఒక ప్లేట్ పైన పెట్టేసి మన గ్లాస్తో కానీ చెమ్ముతో కానీ మొత్తం ఆయిల్ అంతా ఒత్తేసేయాలండి. మీ దగ్గర అరిసెలు ఒత్తేది కూడా ఉంటే దాంతో అయితే ఒత్తేసుకోండి. అంతే అండి, సింపుల్గా అయిపోతుంది. పెద్ద ప్రాసెస్ అనుకుంటారు అరిసెలు అంటే, కానీ ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. మేమైతే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసేసుకుంటామండి. ఒక కేజీ బియ్యం నానబెట్టేసుకొని. చూడండి అన్నీ రెడీ అయిపోయాయి కదా. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి మాత్రము. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.